ఏమంటానంటే, కంచిశెల్లిపట్నం ప్రజలారా, తెల్లవారుకు మునిపే లేచి నువ్వు ప్రార్థిస్తే, పెందలకాండి లేచి నువ్వు ప్రార్థిస్తే, వేకు జాములో లేచి నువ్వు ప్రార్థిస్తే, నీ ప్రార్థన నీ గ్రామానికే ఆశీర్వాదాన్ని ఇస్తుంది. నీ ప్రార్థన నీ కుటుంబానికే ఆశీర్వాదాన్ని ఇస్తుంది. నీ ప్రార్థన నీ వ్యాపారానికి ఆశీర్వాదం ఇస్తుంది. నీ ప్రార్థన నీ భూ పంటలకు ఆశీర్వాదం ఇస్తుంది. నీ ప్రార్థన నీ శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తుంది. యోబు చేసిన ప్రార్థన యోబు కుటుంబానికి, యోబు యొక్క భూ పంటలకు, యోబు యొక్క పశువులకు, గొర్రెలు, మేకలు, ఒంటెలు, కోళ్లకు, వీటన్నిటికీ ఆశీర్వాదం వచ్చిందంటే కారణం యోబు యొక్క భక్తి జీవితం, యోబు యొక్క విశ్వాస జీవితం, యోబు యొక్క ఆత్మీయ జీవితం, యోబు యొక్క సహన జీవితం. యోబు జీవితంలో ఎన్నో శ్రమలు ఎదురయ్యాయి. దేవుడు యోబు చుట్టూ కంచి వేశాడండి. యోబు యొక్క భక్తిని చూసి అరుణోదయమున లేచి పిల్లలందరి కోసం ప్రార్థించేవాడట యోబు. నీకుందా భక్తి? అందుకే యోబుని గురించి దేవుడే సాక్ష్యం చెప్పాడు. నీ గురించి నీ ఇంటోళ్ళు సాక్ష్యం చెప్పకపోయినా పర్వాలా, కుళ్ళితో, అసూయతో, స్వార్థముతో నీ గురించి నీ స్నేహితులే నీ గురించి మంచి సాక్ష్యం చెప్పరు. నీ గురించి నీ ఇంటోళ్ళే మంచి సాక్ష్యం చెప్పరు. నీ గురించి నీ కులస్తులే మంచి సాక్ష్యం చెప్పరు. ముందేమో మా అయ్యగారు మంచోడు మంచోడు అంటారు, అయ్యగారు వెళ్ళిన తర్వాత వాడంత చెడ్డోడు లేడు అంటారు. అలా బురద చల్లుతారు. నీ బంధువులు కానీ, నీ కులస్తులు కానీ, నీ తోబుట్టులు కానీ, నీ ఇంటోళ్ళు కానీ, నీ స్నేహితులు కానీ ఇలా చేస్తూనే ఉంటారు. అది మానవుని యొక్క నైజం. కానీ యోబు గురించి దేవుడు సాక్ష్యం చెప్పాడు. నువ్వు భక్తి చేస్తే, విశ్వాసంతో భక్తి చేస్తే, ఆత్మ సంబంధమైన నీతితో భక్తి చేస్తే నిన్ను గురించి దేవుడు సాక్ష్యం చెప్తాడు. యోబు గురించి సాక్ష్యం చెప్పిన దేవుడు నిన్ను గురించి ఎందుకు సాక్ష్యం చెప్పడు? యోబు లాంటి ఆత్మీయ జీవితాన్ని కలిగి ఉండి తమ్ముడు, యోబు లాంటి ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండి సహోదరి, ఇవి అంచె దినాలు, దుర్దినాలు. తప్పకుండా సాతాను శోధిస్తాడు. సాతాను శోధనలు అధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళేదను. లోకము శరీరం లాగినా లోబడక నేను ముందుకు సాగిపోతానంటున్నాడు భక్తుడు. నువ్వు ప్రతిదానికి లోబడిపోతావు. ఎవరైనా ఏదైనా పెడితే లోబడిపోతావు, తినేస్తావు. ఎవరైనా ఏదైనా ఇస్తే తాగేస్తావు, లోబడిపోతావు. ఏమండి, ఆనాడు బిలాము బాలాకు పంపిన బహుమానాలకు లోబడిపోయి ఏమండి వాటిని చూసి ఆశించి వెళ్ళాడు. గాడిద ద్వారా దేవుడే బుద్ధి చెప్పాడు.
వస్త్రాలు వెండి బంగారాలు చూసి లోబడిపోయి గెహాజీ పరిగెత్తుకుంటూ నయమానికి ఎదురుగా వెళ్ళాడు. వాటికి లోబడ్డాడు కనుక కుష్ఠరోగాన్ని తెచ్చుకున్నాడు. అననీయ సప్పీరా డబ్బును చూసి లోపడ్డారు కనుక శరీరానికి కీడు తెచ్చుకున్నారు. తిండికి లోబడుతున్నావా? నిద్రకు సోమర్తనానికి లోబడుతున్నావా? సాతానికి లోబడుతున్నావా? పాపానికి లోబడుతున్నావా? లోకానికి లోబడుతున్నావా? పరలోక రాజ్యం నీకు దొరకదు. పరిశుద్ధులుండే స్థలానికి నువ్వు వెళ్ళవు. కనుక దైవజనుడిగా చెప్తున్నాను, యేసయ్యకు లోబడు, నీ ప్రతి అవసరతలు ఆయన తీరుస్తాడు. యేసయ్యకు లోబడు, నీ పాపాలను క్షమించి నీకు పరిశుద్ధతనిస్తాడు. యేసయ్యకు లోబడు, పరిశుద్ధులుండే చోటు నీకు ఇస్తాడు. ప్రభువా, లోకము శరీరము లాగిన లోబడకుండా నీ వైపు చూస్తూ నీ యందు విశ్వాసం ఉంచి ప్రార్థిస్తాను ప్రభువా. ప్రార్థించావు కనుకనే తుఫాను తొలగించావు. ప్రార్థించావు కనుకనే తుఫాను ద్వారా అపాయం రాకుండా చేశావు. ప్రార్థించావు కనుకనే తుఫాను యొక్క ప్రమాదాన్ని తప్పించావు. యేసయ్యా, ప్రార్థిస్తున్నాను, పాపమును జయించే శక్తిని, లోకమును జయించే శక్తిని, శరీరాశలు జయించే శక్తిని, నేత్రాశలు జయించే శక్తిని, జీవపుడమ్మాన్ని జయించే శక్తిని నాకు ఇయ్యయ్యా అని అడుగుతావా? భక్తున్నాడు, ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకము కావాలయ్యా. ఏం కావాలంటున్నాడు? ప్రార్థనా శక్తి కావాలంటున్నాడు. ప్రార్థనా శక్తితోనే సాతాన్ని జయిస్తాం. ప్రార్థనా శక్తితోనే పాపాన్ని జయిస్తాం. ప్రార్థనా శక్తితోనే శరీరాశలు జయిస్తాం. కంచిచెర్ల పట్టణ ప్రజలారా, మేలుకొని ప్రార్థనా శక్తి నాకు కావాలని అడగండి.